అందరికీ నమస్తే అండి. మొన్నటి వరకు వీడియోస్ అప్లోడ్ చేశాను. లాస్ట్ మంత్, ఈ మంత్ ఆల్మోస్ట్ ఆల్ సరిగా వీడియోస్ అప్లోడ్ చేయలేదండి. కానీ వ్యూవర్స్ ఇచ్చేటువంటి ప్రోత్సాహం చూసి మళ్ళీ వీడియోస్ పెట్టాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇవాళ నిన్న కూడా చాలా మంచి వ్యూస్ వచ్చాయండి. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ నేపథ్యంలో నేను ఆల్మోస్ట్ ఆల్ వీడియోస్ పెట్టడం తగ్గించేశాననే చెప్పాలి. కానీ మీరు ఇచ్చినటువంటి ఈ బూస్టప్ ఏవైతే వ్యూస్ ఉన్నాయో వాటి వల్ల మళ్ళీ ప్రారంభించాలని అనుకుంటున్నాను. అయితే మా రాజమహేంద్రవరం గ్రామదేవత అయినటువంటి సోమలమ్మ తల్లి జాతర మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. వాటిని మీకు వీడియో రూపంలో అందించడానికి ప్రయత్నిస్తాను.
పాత సోమాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమై పదమూడో తారీఖు వరకు జరుగుతాయి. ఇది నేను ఏడో తారీఖున అంటే జాతరకి ముందు ఆలయానంతా అలంకరిస్తున్నటువంటి వేళల్లో, పెయింటింగ్స్ అవి జరుగుతున్నటువంటి సమయంలో తీసినటువంటి వీడియో. ఈరోజు పసుపు కొట్టేటువంటి కార్యక్రమం కూడా చేశారు. పసుపు కొమ్ముల్ని ఇలా కొట్టి ప్రతిరోజు అమ్మవారికి పూయడం జరుగుతుందట. ఇలా ముత్తైదువులు చక్కగా పోటీ పడుతూ పసుపు కొట్టడం ప్రారంభించారు. అదిగో ఆ ఇదే సమయానికి మాకు ఎగ్జామ్ కూడా అయిపోయింది. ఇన్విజిలేషన్స్ చేసి వస్తున్నాం. మా బ్రాంచ్లో ఉన్నటువంటి రిమైనింగ్ ఫ్యాకల్టీతో కలిపి నేను కూడా వచ్చాను. నా ఐడి కార్డ్ కూడా తీయకుండానే పసుపు కొడుతూ ఉన్నాను. చూసారా,
చాలా ఆనందంగా అనిపించింది. ఇక్కడ గుడి ముందు భాగంలో వేసినటువంటి రంగవల్లిక చాలా అందంగా ఉంది. పైగా అది నన్ను విపరీతంగా ఆకర్షించింది కూడా. కారణం ఏంటంటే ఇదిగో ఈ వ్యక్తి, ఈయన చాలా అందంగా చాలా పెద్దగా అయినటువంటి రంగవల్లికను తీర్చిదిద్దారు. చిన్న చిన్న ముగ్గులు వేస్తేనే మనందరికీ నడాలు నొప్పులు వస్తాయి కదా, వీళ్ళు ఇంత పెద్ద ముగ్గుని చాలా బాగా వేసేశారు. పైగా ఇక్కడ వేస్తున్న ఆయనకు ప్రత్యేకత కూడా ఉంది. ఏమిటంటే ఆయన ఒంటి చేత్తో వేస్తున్నారు. ఇది చాలా కష్టమైనటువంటి పని, కానీ చాలా సునాయాసంగా వేసేస్తున్నారు.
పెద్ద బ్రహ్మదేవం రావాలనుకుంటున్నాం. అయితే పది పదకొండు రూపాయలు చేస్తానండి. ఇది వర్క్ అండి.
కష్టించాలనేటువంటి లక్ష్యం ఉందే, అది అమితమైనటువంటి శక్తినిస్తుంది. ఇక్కడ ఇద్దరు భార్యాభర్తలు పోటాపోటీగా అమ్మవారి పసుపు దంచుతున్నారు. మనం చూసే ప్రతి అంశం మీద వెనకాల చాలా కష్టమే దాగి ఉంటుంది. ఇదిగో అమ్మవారి యొక్క వాహనం సింహం. ద్వారానికి పై భాగాన పోతనామాత్యుడు రచించినటువంటి పద్యం ఉంది. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ.
తనులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధియుచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ముగురమ్మలకు ప్రధానమైనటువంటి అమ్మ, చాలా పెద్ద అమ్మ, రాక్షసుల తల్లి అయిన దితి యొక్క పుత్రులను సంహరించిన తల్లి. మనస్సులో అమ్మవారిని నమ్ముకుంటే కరుణా సముద్రం వంటి అమ్మగా మనకి కానవస్తుంది దుర్గాదేవి. ఆవిడే మనకి శక్తిని, సంపదలను అన్నిటినీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
పోతన ఈ పద్యంలో బీజాక్షరాల్ని నిక్షిప్తం చేసి రాశారని చాలామంది చెప్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవార్లు రోజుకొక అలంకారంలో దర్శనం ఇవ్వడానికి చక్కగా పందిళ్ళు వేస్తున్నారు. చూడండి ఎంత కష్టపడుతున్నారో అందరూను. చాలా పెద్ద పందిరి, చాలా అందంగా పసుపు వర్ణంలో కనిపించేలాగా అందంగా ఇక్కడ పందిళ్ళు వేయడం జరుగుతుంది. రాజమహేంద్రవరం గ్రామదేవత అయినటువంటి శ్రీ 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 పాత సోమాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలకి అమ్మవారి ఆలయం
ఈ విధంగా రూపుదిద్దుకుంది. లోకంలో రకరకాలైనటువంటి ఉపాసకులు ఉంటారు. అందులో కొందరు దేవిని ఉపాసిస్తారు, మరికొందరు శివుణ్ణి ఉపాసిస్తారు, ఇంకొందరు విష్ణువుని ఉపాసిస్తారు. అయితే అందరికంటే కూడా సులభంగా భక్తులకి వశమయ్యేటువంటి అమ్మవారు ఎవరు అంటే దుర్గాదేవనే చెప్పాలి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు లోకాలను సృజించి పాలించి సంహరిస్తూ ఉంటారు. అటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులే అమ్మవారిని ఎల్లప్పుడూ పూజిస్తూ ఉంటారట మానసమునందు. ఈరోజు అమ్మవారిని పద్మాలతో పూజించడం జరిగింది. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. లక్ష్మి అంటే ఎవరి చేత కూడా తిరస్కరించబడింది అని అర్థం. ఆమెను ప్రతివారు కూడా ఆరాధిస్తారు, పూజిస్తారు. తమ ఇంటికి వచ్చామని ప్రత్యేకంగా ఆహ్వానిస్తారు. రెండు హస్తాలతో పద్మాలను ధరించి కుడి హస్తంతో బంగారు కాసులను కురిపిస్తూ ఎడమ హస్తాన్ని వరద హస్తంగా ఉంచి పద్మంపై ఆసీనురాలై లక్ష్మి దర్శనమిస్తుంది. సంపదల తల్లి, ధనానికి అధిదేవత ఆమె. శ్రీమన్నారాయణుడి దేవేరి కరుణా కటాక్ష వీక్షణాలు అందరిపైన ఉండాలని ఆ రోజు కూడా ఇంటర్మీడియట్ ఎగ్జామ్ ఉన్న నేపథ్యంలో మధ్యాహ్నం నుంచి అమ్మవారి గుడికి రావడం జరిగింది.
అమ్మవారి యొక్క రూపును ఇది అని వర్ణించడం శక్యమే కాదు, అంత అందంగా ఉంది ఆ రోజు అమ్మవారు. పందిర్లో అమ్మవారిని వారాహి మాతగా ప్రత్యేకంగా అలంకరించారు వేద పండితులు. కాశీలో ఎలా అయితే అమ్మవారు కొలువై ఉంటారో అదే విధంగా ఇక్కడ కూడా తీర్చిదిద్దారు. పూర్వం ఆదిశంకరాచార్యుల వారు ఒక నిరుపేద బ్రాహ్మణునింటికి భిక్షాటనకు వెళ్ళారట. అతిథికి ఆతిథ్యం ఇవ్వలేనటువంటి ఆ ముత్తైదువ తన దురదృష్టానికి పేదరికానికి దుఃఖిస్తూ ఇల్లంతా వెదికి వెదికి ఒక ఎండిపోయిన ఉసిరికాయని తీసుకువచ్చి భిక్షగా స్వామివారికి సమర్పించింది. ఆమె పేదరికాన్ని దురదృష్టాన్ని చూసినటువంటి శంకర భగవత్పాదుల వారు అంగం హరే పులక భూషణమాశ్రయంతి అంటూ మొదలుపెట్టి కనకధారాస్తవం గానం చేశారు. దాంతో లక్ష్మీదేవి ప్రసన్నురాలై బంగారపు ఉసిరికాయల వర్షం కురిపించింది. కనకధారా స్తోత్రం పఠించడం, పారాయణ చేయడం వల్ల లక్ష్మీదేవి కృపకు పాత్రులు కావచ్చు. ఈనాడు కూడా అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలు కనకధార రూపంలో అందరిపైన కురిపించడం జరుగుతోంది. ఇక్కడ లలితా సహస్రనామ పారాయణ జరుగుతోంది. లక్ష్మీదేవి నివాస స్థానాలు ఐదుగా చెప్తారు పెద్దవాళ్ళు. నిజానికి పద్మపురాణంలో ఈ అంశాన్ని గురించి వివరణ ఎక్కువగా ఉంది. ఈ ఐదు స్థానాల్లో మొదటిది ఏనుగు యొక్క కుంభస్థలం, రెండోది బిల్వదళం వెనుక ఉన్నటువంటి ఈన భాగం, మూడోది గోమాత యొక్క పృష్ఠభాగం అంటే వెనుక భాగం అన్నమాట, నాలుగోది స్త్రీ యొక్క పాపిట స్థానం. స్త్రీ నుదుటిన బొట్టుతో పాటు పా పాపిటిన సింధూరం ధరించాలి. ఇక ఐదోది పద్మం. ఈ ఐదు కూడా లక్ష్మీ స్థానాలని పద్మపురాణం చెప్తోంది. వీటిని పూజించడం, గౌరవించడం వల్ల లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు సులభంగా కలుగుతాయి.
Subscribe my channel Chaganti Malathi.